ఈరోజు వీడియోలో మనం గుజరాత్ రాష్ట్రంలోని సోమనాథ్లో ఉన్న మొదటి జ్యోతిర్లింగం గురించి తెలుసుకుందాం. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ చేసి ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. సోమనాథ్ గుజరాత్ రాష్ట్రంలోని సౌరాష్ట్రలోని వెరావల్ రేవు పట్టణానికి 5 కిలోమీటర్ల దూరంలో ఉన్న హిందూ పుణ్యక్షేత్రం. సోమనాథ్ దేవాలయం పాలీ మార్కెట్లో ఉంది. ఇది అతి ప్రాచీనమైనది, పురాణ ప్రాప్తర్యం కలది. మహాశివుని ద్వాదశ జ్యోతిర్లింగాలలో సోమనాథ్ మొదటిది. దీనిని ప్రభాస తీర్థం అని కూడా పిలుస్తారు. అరేబియా సముద్ర తీరాల వెలసిన పుణ్యక్షేత్రం. సముద్రపు అలల తాకిడిని తట్టుకునే విధంగా 25 అడుగుల ఎత్తున బండరాళ్లతో నిర్మించిన మట్టం మీద రూపుదిద్దుకుంది ఈ ఆలయం. ఈ ఆలయ గర్భగుడిలో శివలింగం 4 అడుగుల ఎత్తుండి ఓంకారంతో అమర్చబడి ఉంటుంది. ఈ ఆలయానికి ఉన్న చరిత్ర అంత గొప్పగా ఉంటుంది. చారిత్రక ఆధారాల ద్వారా ఇక్కడ నిర్మించిన మొదటి ఆలయం 1వ శతాబ్దానికి చెందినది. ఇది ఒకనాడు శిథిలమైపోగా తిరిగి క్రీస్తు శకం 649లో అదే శిథిలాల మీద రెండవ ఆలయ నిర్మాణం జరిగింది. ఆ తర్వాత క్రీస్తు శకం 722లో అరబ్బులు సింధు ప్రాంతంలో బలపడి భారతదేశం మీద దృష్టి సాధించారు. అప్పటి గవర్నర్గా ఉన్న జునాయత్ ఆ చుట్టుపక్కల ప్రాంతాలైన మౌర్వార్, బ్రోజ్, ఉజ్జయిని, గుజరాత్ మొదలైన వాటి మీద యుద్ధానికి బయలుదేరారు. ఈ విధంగా జరిగిన దాడుల్లో రెండవసారి నిర్మించిన సోమనాథ దేవాలయం ధ్వంసమైంది. ఆ తర్వాత చాళుక్యుల కాలంలో దీనిని పునర్నిర్మించారు. వారి ఏలుబడిలో ప్రభాస నగరం మంచి ఓడరేవు కేంద్రంగా బాసిల్లడంతో కనౌజ్ పాలకులైన ప్రతీహార్లు కాలంలో ఈ క్షేత్రం కాశీతో సమానంగా విలసిల్లింది. ఆ కాలంలో ఇక్కడ ఉన్న అపార ధనసురైన దండయాత్రికుల కారణాలని చెప్పవచ్చు. ఇదే కోవలో మాండలీకుల పాలనలో ఉండగా 6/1/1026న మహమ్మద్ ఘనీ దండెత్తడం జరిగింది. ఈ పోరులో 50,000 మంది నేలకూలారు. యుద్ధం మొదలైన 7 రోజులకే మాండలీకులు ఇక గణనీతో నిలబడలేక రాజ్యాన్ని విడిచి పారిపోయారు. ఈ యుద్ధంలో హమీర్ గోపాల్ అనే రాజకుమారుడు శత్రుసేనతో తలబడి ఎందరినో మట్టి కరిపించాడు. ఈ రాజ్యాన్ని రక్షించడంలో తన ప్రాణాలు కోల్పోయాడు. అందుకు చిహ్నంగా ఇక్కడొక వీరశిలని నిర్మించారు. ఈ యుద్ధంలో విజయం సాధించిన గజనీ సోమనాథ్ ఆలయ గర్భగుడిలో ప్రవేశించి శివలింగాన్ని ముక్కలు చెయ్యడానికి ప్రయత్నించాడు. కానీ ఆ ప్రయత్నం సాధ్యపడక ఆలయ అర్చకుల్ని హింసించి ఆలయాన్ని ధ్వంసం చేసి పోయాడు.
ఆ సమయంలో పఠాన్ ప్రభువైన పరందేవ్ ఈ మూకలపై విరుచుకుపడ్డాడు. అతని దాడికి తట్టుకోలేక గజనీ సేనలు పారిపోయారు. ఆ తర్వాత 12, 13 శతాబ్దంలో తిరిగి ఆలయ నిర్మాణం చేశాడు. ఇది నాలుగవసారి జరిగిన ఆలయ నిర్మాణం. కాలానుగుణంలో ఇది కూడా శిథిలావస్థకు చేరుకోగా 1114 సంవత్సరంలో కుమారపాలుడు అనే రాజు ఈ ప్రాంతాన్ని తన ఏలుబడిలోకి తీసుకుని ఈ ఆలయాన్ని, పట్టణాన్ని పూర్తిగా పునరుద్ధరించాడు. ఆ కాలంలోనే అర్చకులకి వసతి గృహాలు, దేవాలయానికి బంగారు కలశాలు, ముఖమండపంతో శోభిల్లజేశాడు. ఇక 1296లో అల్లావుద్దీన్ ఖల్జీ తన మామని చంపి రాజ్య విస్తరణ చేసుకునే నేపథ్యంలో దండయాత్రలు సాగించాడు. దారి పొడవునా ఎంతో బీభత్సాన్ని సృష్టించుకుంటూ సాగాడు. అలా బయలుదేరిన వాడు 1299లో సోమనాథ్ మీద పడి ఉలుంఖాన్ అనే సేనని శివలింగాన్ని ముక్కలు ముక్కలుగా బద్దలు కొట్టి ఆ శకలాల్ని ఖలీజీకి కానుకగా సమర్పించాడు. ఆ తర్వాత 1325, 1331 ప్రాంతంలో జునాగఢ్ రాజకుమారుడు తిరిగి ఇక్కడ లింగ ప్రతిష్ఠ చేశాడు. ఆ తర్వాతి కాలంలో 1459లో మహమ్మద్ బేగ్దా ఇక్కడున్న శివలింగాన్ని తీసివేసి ఈ మందిరాన్ని మసీదుగా మార్చాడు. ఆ తర్వాత అక్బర్ పరమాసనం కలిగి ఉండటం వల్ల ఇక్కడ ఏ విధమైన గొడవలు లేకుండా కొంతకాలం ప్రశాంతత నెలకొంది. ఔరంగజేబ్ కాలంలో 1783లో ఇండోర్ మహారాణి అహల్యాబాయి సోమనాథ్ మందిరాన్ని పునర్నిర్మించడం జరిగింది. అయితే లింగ ప్రతిష్ఠ భూగర్భంలో చేసి శత్రువుల బారిన పడకుండా ఉండేటట్లుగా ఏర్పాట్లు గావించింది. నాటి నుండి తిరిగి కాల ప్రవాహంలో శిథిలావస్థకు చేరుకున్న ఈ పురాతన క్షేత్రాన్ని స్వాతంత్రం వచ్చిన తర్వాత డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ గారు లింగ ప్రతిష్ఠ గావించి పునర్నిర్మాణ కార్యక్రమాలు సాగించారు. ఈ దేవాలయానికి ముందు భాగంలో నవనగర్ మహారాణి భర్త దిగ్విజయ్ సింగ్ జ్ఞాపకార్థం నిర్మించింది. దీనిని 19/5/1970వ సంవత్సరంలో శ్రీ సత్యసాయిబాబా ప్రారంభోత్సవం చేశారు. ఇప్పుడు అన్ని వసతులతో పాటి అన్ని దేశాల వారికి ఆకర్షిస్తూ ఆధ్యాత్మిక భావతరంగాలతో విరజిల్లుతోంది. స్థల పురాణం ప్రకారం సోమనాథ్ దేవాలయాన్ని చంద్రుడు నిర్మించాడని భావిస్తారు. సోముడు అనగా చంద్రుడు అని అర్థం. చంద్రుడిని దక్షుడి శాపం నుండి విముక్తికి చేసిన శివుడికి ఆలయం కనుక ఇది సోమనాథ ఆలయం అయ్యింది. ఇక్కడి శివుడు సోమనాథుడు అయ్యాడు. శివుడు ఈ ఆలయంలో చంద్రుడి తపఃఫలంగా స్వయంభుగా ప్రత్యక్షమై స్వయంభుగా వెలసాడు. 6 సార్లు ధ్వంసం చెయ్యబడి తిరిగి పునఃప్రతిష్ఠించడం వలన ఈ ఆలయాన్ని అక్షరమైన ఆలయంగా వర్ణిస్తారు. చివరిసారిగా ఈ ఆలయ పునర్నిర్మాణం జరిగింది.
జునాగఢ్ భారతదేశంలో విలీనమైన సందర్భంలో ఇక్కడున్న విచ్చేసిన సర్దార్ వల్లభాయ్ పటేల్ ఈ ఆలయాన్ని దర్శించడంతో పాటు ఈ ఆలయ అభివృద్ధికి ప్రణాళికలు ప్రారంభించాడు. పటేల్ మరణానంతరం భారతదేశపు మరియొక మంత్రి అయిన కెఎం మున్షీ ఆధ్వర్యంలో ఈ పునర్నిర్మాణ కార్యక్రమాలు కొనసాగించబడ్డాయి. పురాణ కథనం అనుసరించి ఈ ఆలయాన్ని చంద్రుడు బంగారంతో నిర్మించాడని, ఆ తర్వాత రావణుడు వెండితోనూ, కృష్ణుడు దీనిని కొయ్యతోనూ నిర్మించారని ప్రతీతి. భీముడు రాతితో పునర్నిర్మించారని చెబుతారు. చంద్రుడు దక్షుడి కుమార్తెలు తన భార్యలు అయిన 27 నక్షత్రాలలో రోహిణితో మాత్రమే సున్నితంగా ఉన్న కారణంగా మిగిలిన వారు తమ తండ్రితో మొరపెట్టుకోగా మామ అయిన దక్షుడు ఆగ్రహించి
చంద్రుడిని శపించిన కారణంగా తనకు ప్రాప్తించిన క్షయవ్యాధి నివారణార్థం చంద్రుడు శివలింగ ప్రతిష్ఠ చేసి తపస్సు చేసిన ప్రదేశమే ఈ ప్రభాస తీర్థం. ఇక్కడ శివుడు చంద్రుడిని ప్రత్యక్షమై భార్యలు అందరినీ సమానంగా చూసుకోమని చంద్రుడికి సలహా ఇచ్చి శాపాన్ని పాక్షికంగా ఉపసంహరించి చంద్ర ఉపస్థితి లింగంలో తాను శాశ్వతంగా ఉంటానని చంద్రుడికి మాట ఇచ్చాడు. ఈ ఆలయాన్ని ముందుగా నిర్మించిన కాలం సాధారణ యుగం. రెండవసారి యావై రాజైన వల్లభాయ్ ముందు నిర్మించిన అదే ప్రదేశంలో ఆలయాన్ని క్రీస్తుపూర్వం 649లో పునర్నిర్మించాడని అంచనా. తర్వాత క్రీస్తు శకం 725లో సింధు నగర అరబ్ గవర్నర్ జైనాథ్ ఈ ఆలయాన్ని ధ్వంసం చేయడానికి సైన్యాలను పంపాడు. క్రీస్తు శకం 815లో గుర్జర్ ప్రతీహార రాజైన రెండవ నాగభాట ఈ ఆలయాన్ని మూడవ మారు ఎర్ర ఇసుకరాయితో బృహత్తరంగా నిర్మించాడని ఊహించబడుతుంది. క్రీస్తు శకం 1024 గజనీ మహమ్మద్ దార్ ఎడారి గుండా ఈ ఆలయానికి చేరుకొని తన దండయాత్రలో భాగంగా మరొకసారి ఈ ఆలయాన్ని ధ్వంసం చేశాడు. ఆలయం తిరిగి గుర్జర్ పరమకు చెందిన మల్వా రాజైన భోజీ అన్హిల్వారాకు చెందిన చోలంకీ రాజైన భీమ్దేవుల చేత క్రీస్తు శకం 1026 1042 మధ్య ఈ ఆలయ పునర్నిర్మాణం జరిగింది. కొయ్యతో చెయ్యబడిన నిర్మాణం కుమార్ పాల్ చేత క్రీస్తు శకం 1143 1172 మధ్య పునర్నిర్మించబడింది. క్రీస్తు శకం 1296లో ఈ ఆలయం మరొకరు సుల్తాన్ అల్లాయుద్దీన్ ఖల్జీ సైన్యాల చేత తిరిగి కూల్చబడింది. క్రీస్తు శకం 1308లో సౌరాష్ట్ర రాజైన సుదాసమ వంశీయుడైన మహిపావా చేత ఈ ఆలయం పునర్నిర్మించబడింది. క్రీస్తు శకం 1326 1351 మధ్య ఈ ఆలయంలో లింగ ప్రతిష్ఠ జరిగింది.
ఈ ఆలయాన్ని ధ్వంసం చేసిన రాళ్లను ఉపయోగించి ఔరంగజేబ్ మసీదును నిర్మించారు. తర్వాత 1783లో పూనా పేష్వా నాగపూరుకు చెందిన భోన్సేలే, కలోపూరుకు చెందిన ఛత్రపతి భోన్సేలే, ఇండోర్కు చెందిన హోల్కర్ రాణి అహల్యాబాయి, గ్వాలియర్కు చెందిన శ్రీమంత్ పదిబువా సమష్టి సహకారంతో ఈ ఆలయం పునర్నిర్మించబడింది. కూల్చబడి మసీదుగా కట్టబడిన నిర్మాణానికి సమీపంలోనే నిర్మించబడింది. గజనీ మహమ్మద్ ఈ ప్రాంతంపై దాడి చేసి ఆలయాన్ని ధ్వంసం చేశాడు. ఆఖరిసారిగా ఔరంగజేబ్ పాలనలో నేలమట్టం అయ్యింది. భారత స్వాతంత్రం తర్వాత 1950వ సంవత్సరంలో సర్దార్ వల్లభాయ్ పటేల్ దీనిని తిరిగి నిర్మించాడు. ఇక్కడి స్తూపాలు, దేవతామూర్తులు మొదలైన వాటిని ఒక మ్యూజియంలో భద్రపరిచారు. ప్రతి సంవత్సరం మహాశివరాత్రి నాడు చాలా పెద్ద ఉత్సవం జరుగుతుంది. దేవాలయానికి దగ్గరలో వెరావల్ సముద్ర తీరం ఉంది. సమీపంలో బల్కా తీర్థం ఉంది. ఇక్కడే శ్రీకృష్ణుడు వేటగాడి బాణం తగిలి అవతారాన్ని చాలించాడని చెబుతారు. సోమనాథ్లో త్రివేణి సంగంగా ప్రసిద్ధి చెందిన హిరణ్, సరస్వతి, కపిలా నదుల సముద్రంలో కలిసే దృశ్యం చాలా మనోహరంగా ఉంటుంది. స్వాతంత్రం రాకముందు జునాగఢ్ రాజ సంస్థానం ప్రభాస్ పఠాన్ ఆధీనంలో ఉంది. సమైక్య భారతదేశంలో జునాగఢ్ విలీనమైన తర్వాత అప్పటి నుండి ఉప ప్రధాని అయిన సర్దార్ వల్లభాయ్ పటేల్ 1947వ సంవత్సరం నవంబర్ 12వ తేదీన భారతీయ సైన్యాలను క్రమపరిచే నిమిత్తం ఇక్కడికి వచ్చి అదే సమయంలో ఈ ఆలయ పునర్నిర్మాణానికి ఆదేశాలను జారీ చేశాడు. ఎప్పుడైతే సర్దార్ పటేల్ కెఎం మున్షీ ఇతర నాయకులతో గాంధీని దర్శించి ఈ ప్రస్తావన తీసుకువచ్చినప్పుడు గాంధీ ఆ ప్రస్తావనకు ఆనందంతో అంగీకరించి ఆలయ పునరుద్ధరణకు కావలసిన నిధులను ప్రభుత్వం నుండి మంజూరు చెయ్యకుండా ప్రజల నుండి చందాలను గ్రహించి చెయ్యవలసినదిగా సలహా ఇచ్చాడు. అయినా త్వరలోనే పటేల్, గాంధీ మరణించారు. ఆలయ పునరుద్ధరణ కార్యక్రమాలను కెఎం మున్షీ నిర్వహణలో జరిగింది. కెఎం మున్షీ అప్పుడు నెహ్రూ ప్రభుత్వంలో ఫుడ్ అండ్ సివిల్ సప్లై మంత్రిగా పనిచేశాడు. 1950 అక్టోబర్ మాసంలో శిథిలాలు తొలగించబడి ప్రస్తుత మసీదు కొన్ని మైళ్ళ దూరానికి తీసుకోబడింది. 1951లో భారత ప్రభుత్వ ప్రథమ రాష్ట్రపతి అయిన రాజేంద్ర ప్రసాద్ ఆలయ కుంభాభిషేకానికి కెఎం మున్షీ చేత ఆహ్వానించబడ్డాడు. ఆయన తన ప్రసంగంలో, నా దృష్టిలో ఈ పునాదుల నుండి అద్భుతమైన ఈ బృహత్తర ఆలయం పునర్నిర్మించబడటమే కాక పురాతన సోమనాథ ఆలయ పునరుద్ధరణ వలన భారతీయ శిల్పకళా వైభవానికి ఈ ఆలయం ఒక తార్కాణంగా నిలిచింది.
ఆయన తన ప్రసంగం పొడిగిస్తూ పునర్నిర్మించే శక్తి యొక్క గొప్పతనం పడగొట్టే శక్తి కంటే ఘనమైనదని అనడానికి సోమనాథ ఆలయ పునర్నిర్మాణం ఒక ఉదాహరణ అని ఉద్ఘాటించాడు. ఈ పూర్తి సంఘటన అప్పటి ప్రధానమంత్రి అయిన జవహర్లాల్ నెహ్రూ రాష్ట్రపతుల మధ్య పెద్ద అగాధాన్ని సృష్టించింది. జవహర్లాల్ నెహ్రూ దీనిని హిందువుల ప్రతిఘటనగా భావించి రాష్ట్రపతి రాజేంద్ర ప్రసాద్, కెఎం మున్షీ ఈ ఆలయ పునరుద్ధరణ స్వాతంత్ర ఫలంగా తమకు జరిగిన అన్యాయానికి హిందువుల ప్రతిస్పందనగా భావించబడింది.
ద్వాదశ
జ్యోతిర్లింగాలలోని శివనామములలో ఒక పేరు సోమనాథుడు. సోమనాథుడు ఉన్న ఆలయాన్ని సోమనాథ్ దేవాలయం అంటారు. ఈ దేవాలయం గుజరాత్ రాష్ట్రంలోని సౌరాష్ట్రలోని వెరావల్లో ఉన్న సోమనాథ్లో ఉంది. సోమనాథ్ ప్రముఖ హిందూ పుణ్యక్షేత్రంగా విరాజిల్లుతుంది. ద్వాదశ జ్యోతిర్లింగాలలో సోమనాథ్ మొదటిది. దీనిని ప్రభాస తీర్థం అని కూడా పిలుస్తారు. ద్వాదశ జ్యోతిర్లింగాల యాత్రకు బయలుదేరే భక్తులు ఇక్కడి నుంచే తమ యాత్రను ప్రారంభిస్తారు. ఈ క్షేత్రంపై 16 సార్లు దాడులు జరిగాయి. అయినా అన్నిసార్లు పునర్నిర్మాణం జరిగింది. ఈ పుణ్యక్షేత్రం శివభక్తులకు మాత్రమే కాక విష్ణు భక్తులకు సందర్శనీయ క్షేత్రమే. శ్రీకృష్ణ పరమాత్ముడు ఇక్కడే తన అవతారాన్ని చాలించినట్లు ప్రతీతి. స్థల పురాణం ప్రకారం సోమనాథ్ దేవాలయాన్ని చంద్రుడు నిర్మించాడని భావిస్తారు. శాపవశాత్తు తేజస్సు కోల్పోయిన చంద్రుడు ఇక్కడి సరస్వతీ నదిలో స్నానమాచరించి తిరిగి తేజస్సును పొందినట్లు పురాణాలు చెబుతున్నాయి. సోముడు అనగా చంద్రుడు అని అర్థం. చంద్రుడిని దక్షుడి శాపం నుండి విముక్తుడిని చేసిన శివుడి ఆలయం కనుక ఇది సోమనాథ ఆలయం. ఇక్కడి శివుడు సోమనాథుడు అయ్యాడు. శివుడు ఈ ఆలయంలో చంద్రుడి తపఃఫలంగా స్వయంభుగా ప్రత్యక్షమై
అనేకసార్లు ధ్వంసం చెయ్యబడి తిరిగి పునఃప్రతిష్ఠించడం వలన ఈ ఆలయాన్ని అక్షరమైన ఆలయంగా వర్ణిస్తారు. జునాగర్ భారతదేశంలో విలీనమైన సందర్భంలో ఇక్కడికి విచ్చేసిన సర్దార్ వల్లభాయ్ పటేల్ ఈ ఆలయాన్ని దర్శించడంతో పాటు ఈ ఆలయాభివృద్ధికి ప్రణాళికను ప్రతిపాదించారు. పటేల్ మరణానంతరం భారతదేశపు మరియొక మంత్రి అయిన కెఎం మున్షీ ఆధ్వర్యంలో ఈ పునర్నిర్మాణ కార్యక్రమాలు కొనసాగించబడ్డాయి.